వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం బూజుర స్వప్నం. శీర్షిక వెన్నెల రజను. ఎవరన్నారు నీకు వయసు మీద పడిందని? నా కళ్ళతో చూడు, నువ్వింకా నా నవమన్మధుడివే. నీ మందస్మిత దరహాసం ఇప్పటికీ నా గుండెల్లో గుడిగంటలా ప్రతిరోజూ మ్రోగుతూనే ఉన్నది. మొదటిసారి నన్ను తాకిన నీ చిలిపి చూపులు ఇంకా మన్మథ బాణాల్లా నా ఎదను తాకుతూనే ఉన్నాయి. నీ ప్రతి మాట, నీ పలకరింపు ఓ వేదమంత్రమై నా చెవుల్లో మారుమ్రోగుతూనే ఉన్నది. నా పెదాలపై నవ్వుల నగిషీలు చెక్కుతూనే ఉన్నది. నే కలవరించే నీ రూపం నా కన్నుల చలమల్లో నుంచి జారిపోకుండా నా మదిలో ముద్రించుకుపోయి నే బ్రతకడానికి ప్రాణవాయువు అవుతున్నది. నీలాకాశంలో ఒంటరి కొంగును చాచి నీకై ఆబగా వెతుకుతున్నాను. నా చందమామ ఎలా ఉన్నా నాకే సొంతమంటూ మురిసిపోతున్నాను. నీ అడుగులు విరిసిన వెన్నెల దారుల్లో నీకు నేను బూజుర స్వప్నమై కరిగిపోతున్నాను. నిన్ను తాకి వచ్చే గంధపు స్వప్న వీచికలు నిలబడిన నా ప్రాణానికి కొసమెరుపులవుతుంటే నాకు నేనే తడుముకున్న నా గుండెకు అంటుకుంటుంది అంతేలేని శూన్యం. అయినా ఆశగా వేచి చూస్తాను నీకోసం, చుక్కల పరికిని చుట్టుకొని నా జాబిల్లి కోసం వెన్నెల రజను చల్లుకుంటూ. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.